2019 ఎన్నికల్లో రెండు చేతులతోటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి అదే చేతులతోటి ఆయన నెత్తిన శఠగోపం పెట్టబోతున్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పోస్టల్ ఓటింగ్ ట్రెండ్ని బట్టే ఈ విషయం అర్థమవుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 5 లక్షల మందికి పైగా ఉద్యోగులు ఈసారి పోస్టల్ ఓటింగ్ కోసం అప్లై చేసుకున్నారు. ఉద్యోగ సంఘాల నేతలు చెప్పేదాని ప్రకారం అయితే గతంలో ఎప్పుడూ కూడా 2 లక్షల మంది కూడా పోస్టల్ ఓటు కోసం అప్లై చేసుకునే వాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు దాదాపు 5,20,000 మందికి పైగా ఉద్యోగులు పోస్టల్ ఓట్లు వేస్తున్నారు. దాన్ని బట్టి ఉద్యోగులు ఎంత కసిగా ఉన్నారో ఈసారి అర్థం చేసుకోవచ్చండి. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద క్యూలే గత 3-4 రోజులుగా. గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చినా కూడా ఓపిగ్గా నిలబడి ఉద్యోగులు ఆడా మగ అందరూ ఓటేస్తున్నారు. ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓటు హక్కు ఉపయోగించుకోవాలి అనేటువంటి పట్టుదల వాళ్ళలో కనిపిస్తుంది. కూటమి అంటే వీళ్ళందరికీ ఎంత ప్రేమ ఉందో తెలియదు కానీ, ఎంత అభిమానం ఉందో తెలియదు కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే కోరిక మాత్రం బాగా కనబడుతోంది. పోస్టుల ఓట్లలో 70% వరకు కూటమి అభ్యర్థులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని ఉద్యోగ సంఘాల నాయకుల అబ్జర్వేషన్ అండి. రేపు సాయంత్రం వరకు అంటే ఏప్రిల్ 8వ తేదీ వరకు కూడా ఈ పోస్టల్ ఓటింగ్ నడుస్తుంది. ఈ 5 లక్షల పోస్టల్ ఓట్లు కాకుండా మరొక 3 నుంచి 4 లక్షల మంది ఉద్యోగులు మే 13న మిగతా వాళ్ళతో పాటు ఓటు హక్కు వినియోగించుకుంటారు. వీళ్లతో పాటు మరొక 4 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అంటే మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి 12 లక్షల మందికి పైగా ఉన్నారు. వీళ్ళని కనుక కుటుంబాలుగా తీసుకుంటే కనీసం 25 నుంచి 30 లక్షల మంది ఉంటారు, భార్యాభర్త తీసుకున్నా కూడా. ఈ 30 లక్షల మందిలో మెజారిటీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు వైసీపీ ప్రభుత్వ విధానాల పట్ల విసిపోయి ఉన్నారు. అది అందరికీ తెలుసు. నాకున్న సమాచారం ఏంటంటే ఈ 30 లక్షల ఓట్లలో కనీసం 70% ఓట్లు ఈసారి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యతిరేకంగా, కూటమికి అనుకూలంగా పడతాయి. దాదాపు 1,25,000 మంది గ్రామ సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది, 64,000 మంది ఆర్టీసీ ఉద్యోగుల్లో కొంతమంది, అట్లాగే మత కుల ప్రభావంతో ఓట్లు వేసేటువంటి కొంతమందిని మినహాయిస్తే మిగతా ఉద్యోగుల్లో సింహభాగం ఈసారి కూటమికే ఓట్లు వేస్తారు అని చెప్పి ఉద్యోగ సంఘాల నాయకుల నుంచి వస్తున్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తోందండి. వైసీపీకి ఇది ఖచ్చితంగా పెద్ద దెబ్బే.